Welcome to Time9. అతను ఒక్కడే, అతనికి కావాల్సింది అలాంటి వస్తువులే. వయసులో కాస్త పెద్దవాడే, తన చేతి కళలు చేసేటప్పుడు మాత్రం యువకుల కన్నా కాస్త స్పీడే. మనకు పనికిరాదని పడేసే ఏ పరికరమైనా సరే అతని చేతిలో పడితే చాలు, తనకున్న టాలెంట్తో ఉపయోగపడని వస్తువుల రూపురేఖలే మార్చేస్తాడు. ఎందుకు పనికిరాదు అనే వాటిని ఎంత డబ్బులు పెట్టి కొనడానికైనా సిద్ధపడే విధంగా తయారు చేసేస్తాడు. ఆ ఒక్కడు ఎవరు? మనకు పనికిరాని వస్తువులతో అతను ఏం చేస్తాడు? ప్రశాంతంగా కాలక్షేపం చేస్తూ జీవితం గడిపే వయసులో తనకున్న కళతో ఉత్సాహాన్ని నింపుకొని పనిచేస్తున్న ఆ పెద్దాయన కథ ఏంటి? అసలు ఎవరు ఈ home hand maker? Let's watch the Time9 cover story.
మనకు పనికిరాదనే వస్తువును ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బయటకి పడేస్తూ ఉంటాం. కానీ ఇతను మాత్రం ఎందుకు పడేయాలి, దీంతో ఉపయోగపడే ఏదో ఒక వస్తువు తయారు చేసేద్దాం అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇలాంటి ఐటమ్స్ మార్కెట్లో దొరకాలన్నా కష్టమే. మీరు చూస్తున్న ఈ వ్యక్తి పేరు హమీద్. నెల్లూరు నగరంలోని మూలాపేటలో నివాసం ఉంటున్న ఈ పెద్దాయన వయస్సు 65 సంవత్సరాలు. వయస్సుతో పని లేకుండా ఎంతో ఎనర్జీగా తనకున్న టాలెంట్తో అనేక రకాల ప్రయోగాలు చేస్తున్నాడు ఈ కళాకారుడు. మనకు పనికిరాదని పడేసే మెటీరియల్స్తో తనకున్న కళను నింపి అద్భుతమైన డిజైన్లతో వస్తువులను చకచకా తయారు చేస్తున్నాడు. ఇన్ని ఐటమ్స్ చేయడం ఒక్కడి వల్ల అయ్యే పనేనా అంటే అవును, ఈ వస్తువులు పరికరాలు తయారు చేస్తున్నది అతనొక్కడే. హమీద్ చేస్తున్న పనికి ప్రజల్లో మంచి ఆదరణ పొంది మార్కెట్లో సేల్స్ బాగా పెరిగితే ఉపాధి లేని వారికి పని కల్పించాలన్నదే అతని కోరికని అంటున్నాడు ఈ పెద్దాయన.
న్యాచురల్ వస్తువులు ఎన్నో ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ తయారు చేసే హమీద్ గారు కూడా ఉన్నారు. అసలు ఆయన ఏం చెప్తారో ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హమీద్ గారు చెప్పండి, అసలు ఈ న్యాచురల్గా ఈ డిజైన్లు, ఈ పరికరాలు ఎక్కడైనా మీరు నేర్చుకున్నారా? ఈ ఆర్ట్ ఎక్కడి నుంచి మొదటి నుంచి మీకు అలవాటు ఉందా?
వాస్తవంగా అయితే నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదండి. ఇది ఏదో సొంతగా ఏదో ఒకటి తయారు చేయాలి, ఎక్కడ చిక్కని వస్తువు తయారు చేయాలనే ఒక ఆలోచన కలిగింది. మొట్టమొదట వచ్చేసి నేను ఇంట్లోకే తయారు చేసుకున్నానండి. అది వచ్చేసి ఈ టీ కప్ అండి. ఈ టీ కప్ ఒకటి, దీంట్లో పాలు తాగడానికి ఇలాంటివి. నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ తాగడానికి. నెక్స్ట్ వచ్చేసి అది జాడి ఉందండి. ఈ జాడి వచ్చేసి పచ్చళ్ళు వేసుకోవడానికి అండి. దీంట్లో ఉత్త వాటర్ వేసుకుని తాగినా మనకి సైడ్ ఎఫెక్ట్ అంటూ ఏముండదు. న్యాచురల్గా మామూలు వాటర్ వేసి పెడితే 10-15 నిమిషాల్లో అమోఘమైన టేస్ట్ ఉంటుంది. రెండోది వచ్చేసి మంచి కూల్ కూడా ఉంటుందండి. మేము ఫ్రిడ్జ్లో తాగుతున్నాం వాటరు, కానీ దానివల్ల మనకి ప్రయోజనం ఏం లేదండి. డబ్బు ఖర్చు పెట్టి అనారోగ్యం పాలు అవ్వడం తప్ప న్యాచురల్గా తాగితే ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవండి. ఏ సీజన్లో అయినా తాగొచ్చండి.
కాఫీ, టీ తాగే కప్పులు కానీ, ఇప్పుడు పచ్చళ్ళు వేసుకునే జార్ లాంటివి కానీ దేంతో తయారు చేస్తారు ఇవన్నీ?
ఇవన్నీ కోకోనట్ షీల్ అండి. మీకు చూపించాలంటే న్యాచురల్గా ఇది కోకోనట్ షీల్ అండి. ఇది దీన్ని మీరు ఏ విధంగా కట్ చేసినా కరెక్ట్గా అయితే కట్ అవ్వండి. దీనికి చేయాలంటే చాలా అనుభవం అయితే ఉండాలా, రెండోది ఓర్పు సహనంగా చేయాలండి. ఇది కట్ చేయడం ఒకటే కాదు, దీన్ని ముక్కలుగా అమర్చాలన్నా చాలా టైం పడుతుందండి.
ఈ బౌల్ దేనికోసం ఇది?
ఇది ఈ బౌల్ వచ్చేసి దీంట్లో మనం అన్నం అయితే తినవచ్చు, కూరలు అయితే వాడుకోవచ్చు, చేప కూర వేసుకోండి, ఏ పులుసైనా అమోఘమైన టేస్ట్ ఉంటుంది. పచ్చళ్ళు వేసుకోవచ్చు, లేదా సాంబారు ఇంట్లో వగేరా వగేరా ప్రతిదానికి ఉపయోగించుకునే అవకాశం అయితే ఉందండి. మీరు దీంట్లో ఎంత వేడి వేస్తారో అదే వేడి మీరు చివరి గరిటి వరకు ఆ వేడి ఉంటుందండి. ఉత్త వాటర్ వేసినా కూల్ అవుతుంది, వేడి వస్తువు వేసినా అదే వేడితనం ఉంటుంది. రెండోది వచ్చేసి టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుందండి.
ఇంకా పెద్దయినా ఇంకా ఇలాంటి వెరైటీస్ ఏమి ఉన్నాయో ఒకసారి మా ప్రేక్షకులకు చూపిస్తారా?
నా దగ్గర ప్రస్తుతానికైతే కప్స్ ఉన్నాయి, సాసర్స్ ఉన్నాయి, టీ తాగే కప్పులు అయితే ఉన్నాయి. ఇవి గరిటెలండి. ఈ గరిటెల్లో మీకు ఏ రకమైన ఏ సైజులు కావాలంటే ఆ సైజులు చిక్కుతాయండి. స్పూన్స్, పెద్ద స్పూన్స్ కానించి చిన్న టీ స్పూన్ ఉందండి, టీ స్పూన్ వరకు చిక్కుతాయండి. కబోర్డ్లకి ఇది స్టాండ్ అండి, ఇది వాల్కి సెట్ చేసేది. Mobile stand with visiting cards others. ఇది వచ్చేసి 3 పాకెట్స్ అండి. దీనికి వచ్చేసి ఈ 3 పాకెట్స్ అండి. ఇది దీని హ్యాంగింగ్ అంటే కీ చైన్స్, జ్యువెలరీ ఐటమ్స్ కూడా తగిలించుకోవచ్చు. దాంట్లో మీకు చిన్నవి కావాలన్నా మా దగ్గర 2 పాకెట్స్ కూడా చిక్కుతుంది. 2 పాకెట్స్ ఇటు చూడండి, డోర్. ఇది సీక్రెట్గా వాడుకోవడానికి పనికి వస్తుందండి. డిజైన్ చేసి ఇచ్చిన నేను తయారు చేసి ఇవ్వడానికి ఇన్షాల్లా సిద్ధంగా ఉన్నానండి. కాకపోతే నాకు టైం అయితే పడుతుందండి.
అది ఆ బాటిల్స్ ఏంది పెద్దయినా ఒకసారి చూపిస్తారా?
ఇది వాటర్ బాటిల్ అండి, బ్యాంబూ అండి. ఇది న్యాచురల్ బ్యాంబూ. ఇది వచ్చేసి ఓన్లీ వాటర్కేనండి. ఫ్లాస్కో లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ దానికి సంబంధించింది ఏంటంటే పరికరం వేరేగా ఉంటుందండి,
అంటే చల్ల నీళ్ళు వేసుకుంటే చల్లగా ఉంటాయి, వేడి నీళ్ళు వేసుకుంటే వేడిగా ఉంటాయా?
వేడిగా ఉంటుందండి. మీరు ఎంత వేడైనా వేయండి, వేడితనం అయితే తగ్గదు. మామూలు వాటర్ వేసి పెట్టండి, చల్లగా ఉంటుంది, టేస్ట్ అమోఘంగా ఉంటుంది. దీనివల్ల మనకి ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏముండవు.
హమీద్ గారు, ఈ బాటిల్లో ఎంత, 1 లీటర్ పడుతుందా?
ఇది దగ్గర దగ్గర 1 లీటర్ పడుతుందండి. ఇంకా మీకు పెద్దవి కావాలన్నా తయారు చేసి ఇవ్వగలము.
అంటే ఇది కొద్ది రోజుల తర్వాత దెబ్బతినే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఏం లేదండి, కింద వేసిన పగిలే సమస్య అయితే ఏం లేదు. ఆర్టిఫిషియల్ ఏం కాదండి, ఇది న్యాచురల్. ఇది కారండి. ఇది పిల్లకాయల కోసం నేను ఒక ఆర్టికల్ ఆడుకోవడానికి దీంట్లో సీక్రెట్ కూడా పెట్టానండి. అంటే ఈ డోర్ ఓపెన్ చేస్తే దీంట్లో ఏది వేసి పెట్టుకున్నా జ్యువెలరీ ఆర్టికల్ ఏదైనా వేసి పెట్టుకోవచ్చు, ఎవరికి ఏం అర్థం కాదు. ఈ డోర్ అయితే మళ్ళీ క్లోజ్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా డోర్ ఉందండి. బ్యాక్ సైడ్ కూడా దీంట్లో కూడా వస్తువులు వేసుకొని పెట్టేసుకోవచ్చు అండి.
అంటే చూడ్డానికి ఆట బొమ్మలా ఉన్న లాకర్స్ కూడా ఉన్నాయి.
లాకర్ అయితే ఉందండి. పిల్లకాయలు ఆడుకోవచ్చు అండి. ఇది రఫ్ అండ్ టఫ్గా ఏం కాదు, ఎన్నేళ్ళైనా ఉంటుంది. ఇది వచ్చేసి ఆ ఎలిజబెత్ రాణి వాహనం, అదే డిజైన్లో తయారు చేయబడ్డది. డబ్బులు కూడా వేసుకోవచ్చు, పిల్లకాయలు ఆడుకోవచ్చు, మొబైల్ స్టాండ్ లాగా కూడా టేబుల్ మీద పెట్టుకొని వాడుకోవచ్చు అండి.
హమీద్ గారు, ఈ న్యాచురల్ వస్తువులు, ఈ చెక్కలతో, కర్రలతో, ఈ కొబ్బరి చిప్పలతో ఈ న్యాచురల్ వస్తువులు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు మీరు?
నేను దగ్గర దగ్గర ఒక 5 ఏళ్ళు అయిందండి. 5 ఏళ్ళ నుంచి అంటే ఇప్పుడైతే వర్క్ అయితే వస్తుందండి. అంతకుముందు ఏంటంటే హోమ్ మేడ్గా తయారు చేసుకున్నాను. తర్వాత తర్వాత మౌత్ పాంప్లెట్
తయారైన ఐటమ్స్ అన్ని మీరు ఒక్కరే తయారు చేస్తారా, లేదంటే మీ దగ్గర ఏమైనా మిషనరీస్, ఏమైనా స్టాఫ్ ఏమైనా ఉందా?
మిషనరీ అయితే ఉన్నాయండి, కొన్ని ఉన్నాయండి. ఇంకా పెట్టాల్సినవి అయితే ఉన్నాయి, ఒక 2-3 పెట్టాల్సిన మిషనరీ అయితే ఉన్నాయి. వర్కర్స్ అంటూ ఎవరు లేరండి, ఓన్గానే చేసుకుంటున్నాను. ఇన్షాల్లా ఇంకా వర్క్ బాగా పెరిగితే నేను వేరే వాళ్ళకు కూడా పనిని కల్పించి వాళ్ళ జీవితానికి ఆధారంగా నిలబడాలని కోరిక ఉందండి.
అసలు ఈ పరికరాలు ఆయన ఎలా తయారు చేస్తారో ఒకసారి చూద్దాం రండి.
పురాతన చెక్కలు, కొబ్బరి చిప్పలు, కట్ చేసిన కర్రలు, చిన్న చిన్న చెక్క ముక్కలు లాంటివి ఇంట్లో పెట్టుకోవడం ఎవరికీ ఇష్టముండదు. అందుకే ఇవన్నీ బయట పడేస్తూ ఉంటాం. కానీ హమీద్ మాత్రం అలాంటి వస్తువుల్లో తమ కళను నింపి అద్భుతమైన పరికరాలు, వస్తువులు తయారు చేయడమే కాదు, మార్కెట్లో అతి తక్కువ ధరకే సేల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. న్యాచురల్ గా వంటగదిలో వాడుకునే వస్తువుల నుండి చిన్నపిల్లలు ఆడుకునే ఆట బొమ్మల వరకు తయారు చేయడము ఇతని స్టైల్. హమీద్ కోకోనట్ షీల్డ్ తో కప్పులు తయారు చేయడంలో చాలా ఫేమస్. ఇతను చేసే టీ, కాఫీ కప్పులు ఎక్కడా టీ షాపుల్లో కనిపించవు. అయితే టీ కొట్టు యజమానులు మాత్రం ఆర్డర్ ఇచ్చి మరీ ఈ పెద్దాయన వద్ద కప్పులు తయారు చేయించుకుని తమ ఇళ్లకు తీసుకుపోతారట. పెద్దవాళ్లు తాగే టీ, కాఫీ కప్పులే కాదు, చిన్నపిల్లలు పాలు తాగేందుకు గ్లాసులు, బ్యాంబో స్టిక్స్ తో వాటర్ బాటిల్స్, చెక్కతో తయారు చేసిన గిన్నెలు, గరిటెలు, ఊరగాయలు, పచ్చళ్ళు వేసుకునే జార్లతో పాటు వివిధ రకాల స్పూన్ల తయారీలు చేస్తుంటాడు ఈ హమీద్. ఇతను తయారు చేసే ప్రతి వస్తువులో ఆరోగ్యపరంగా ఉపయోగాలు కలిగించే విధంగానే ఉంటాయని అనడంలో ఎలాంటి సందేహమే లేదు. బ్యాంబో స్టిక్స్ తో తయారైన ఈ వాటర్ బాటిల్స్ అయితే ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. ఎండాకాలంలో కూడా వీటిలో నీళ్లను వేసి పెడితే న్యాచురల్ కూల్నిస్తుంది ఈ బాటిల్స్. ఇంట్లో హ్యాంగర్లు, సీక్రెట్ లాకర్లు, గోడ గడియారాలు, సెల్ ఫోన్లు పెట్టుకునే స్టాండ్లతో పాటు చిన్నపిల్లలు ఆడుకునే ఆట బొమ్మలు కూడా చెక్కతోనే రెడీ చేస్తున్నాడు ఈ పెద్దాయన.
పురాతన కాలం నాటి వృత్తితో తయారైనటువంటి యాంటిక్ పీసులను తలపించేలా వస్తువులు డిజైన్ చేయడం అంటే ఇతనికి వెన్నతో పెట్టిన విద్య. రాజుల కాలంలో మనుషులు చూసినా వాడిన పరికరాలే కాదు, ఇప్పటివరకు ఎవ్వరూ చూడనివి, వాడనివి అడ్వాన్స్డ్ డిజైన్లు చేసిన వస్తువులను మార్కెట్లో పరిచయం చేస్తున్నాడు హమీద్.
చూశారుగా ఈ పెద్ద ఆయన చేస్తున్న చేతికళ. పనికిరాదని పడేసే కొబ్బరి చిప్పలు, ఎందుకు పనికిరాని చిన్న చిన్న చెక్క ముక్కలు, అనేక రకాల కర్రలతో అద్భుతమైన డిజైన్లతో వస్తువులు, పరికరాలను తయారు చేస్తున్నారు. రోజువారీగా న్యాచురల్గా వాడుకునే వస్తువులే ఇలాంటివి. ఎక్కడ మార్కెట్లో దొరకని ఐటమ్స్ కూడా ఇతను చకచక తయారు చేయడం అంటే గొప్ప విషయమే. మీకు ఇలాంటి న్యాచురల్ వస్తువులు ఇంట్లో వాడుకునేందుకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో పెద్ద ఆయన పేరు హమీద్, ఆయన నెంబర్ పెట్టాను, కాల్ చేసి ఆర్డర్ చేయండి. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న పెద్ద ఆయనకు సపోర్ట్గా నిలవండి. ఇలాంటి మరిన్ని కథనాల కోసం చూస్తూనే ఉండండి Time9 Telugu.